దొంగలందు ఆ దొంగలు వేరు. తాళాలు వేసిన ఇళ్లకు కన్నాలు వేయరు. బ్యాంకులను కొల్లగొట్టరు. దుకాణాల జోలికే వెళ్లరు. ఒంటరిగా కనిపించే వారిని కూడా ఏమనరు. వారి టార్గెట్ అంతా లారీలు పడే. వారికి కావాల్సిందల్లా వంట నూనె ప్యాకెట్లే. వినడానికే వింతగా ఉంది కదూ. ఇంతకీ ఆ దొంగలు ఏం చేశారు? మీరే చూడండి.
ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట, ఏపీ తెలంగాణ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతం. ఇక్కడున్న రహదారిపై నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఈ రహదారిలోనే దొంగల ముఠా ఒకటి తిష్టవేసింది. కేవలం వంట నూనె ప్యాకెట్లు తీసుకువెళ్లే లారీలను మాత్రమే టార్గెట్ చేసింది. రెండు రాష్ట్రాల సరిహద్దుకు ఇరువైపులా 10 నుంచి 15 కిలోమీటర్ల పరిధిలో ఇటీవల దొంగలు రెచ్చిపోతున్నారు. అచ్చం బీహార్లో జరిగే దారి దోపిడీలను తలపించేలా కన్ను మూసి తెరిచేలోగా లారీల్లోని సరుకును మాయం చేసేస్తున్నారు. లారీ డ్రైవర్లకు కూడా ఏ మాత్రం అనుమానం రాకుండా కేవలం ఆయిల్ ప్యాకెట్లను మాత్రమే దోచేస్తున్నారు. గడిచిన 10 రోజుల్లో 3 లారీల టార్పలిన్లను కోసేసి 379 కాటన్ బాక్సుల్లోని వంట నూనె ప్యాకెట్లను మాయం చేశారు దొంగలు. చోరీకి గురైన ఆయిల్ ప్యాకెట్ల విలువ దాదాపు 10 లక్షల వరకు ఉంటుంది. తాము అనుక్షణం లారీలోనే ఉన్నా సరుకు ఎలా చోరీ చేస్తున్నారో తెలియక డ్రైవర్లు లబోదిబోమంటున్నారు. అశ్వరావుపేట చెక్పోస్ట్ వద్ద డాక్యుమెంట్ల తనిఖీ, టీపీ పేమెంట్ల కోసం 20 నిమిషాల పాటు ఆగుతామని, ఆ సమయంలోనే ఏదో జరుగుతోందని లారీ యజమానులు అనుమానిస్తున్నారు. గత నెల 23, 29, 31 తేదీల్లో కాకినాడ వంట నూనెల ప్యాకింగ్ యూనిట్ నుంచి 202G కోడింగ్తో తెలంగాణలోని మంచిర్యాలకు బయలుదేరిన లారీల్లోని 6000 లీటర్లకు పైగా ఆయిల్ ప్యాకెట్లను లూటీ చేశారు దొంగలు. గమ్యస్థానాలకు వెళ్లే వరకు లారీల్లోని ఆయిల్ ప్యాకెట్లను చోరీ చేశారన్న విషయం డ్రైవర్లకు తెలియదంటే దొంగలు ఎంత పక్కాగా పనిచేసుకుపోతున్నారో అర్థం చేసుకోవచ్చు. 10 నుంచి 15 మంది ఉంటే తప్ప ఇలాంటి దారి దోపిడీలు అసాధ్యమని అంటున్నారు లారీ డ్రైవర్లు. బాధిత లారీ డ్రైవర్ల ఫిర్యాదుతో పోలీసులు యాక్షన్లోకి దిగారు. సరిహద్దుల్లోని స్థానిక దుకాణాల్లో చోరీకి గురైన 202G coding oil ప్యాకెట్లను గుర్తించారు. ఈ ఆయిల్ ప్యాకెట్లు ఎక్కడి నుంచి వచ్చాయని ఆరా తీస్తే అవి రాజమండ్రి డిస్ట్రిబ్యూటర్ నుంచి వచ్చినట్టుగా తేలింది. యూనిట్ నుంచి బయటకు వచ్చే ఆయిల్ ప్యాకెట్లు డిపోలకు వెళ్లకుండా అవి డైరెక్ట్ గా డిస్ట్రిబ్యూటర్ల వద్దకు ఎలా చేరాయన్నది తేలాల్సి ఉంది. బీహార్, ఒడిశాలో మాత్రమే జరిగే దారి దోపిడీలు ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లోనూ జరగడం కలకలం రేపుతోంది. మొత్తం 10 రోజుల్లో 3 లారీలను దోచేశారు. కేవలం ఆయిల్ ప్యాకెట్ల లారీలు మాత్రమే టార్గెట్ చేస్తున్నారంటే ఇంటి దొంగల హస్తం ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేపట్టారు. 10 రోజులుగా అటు పోలీసులు ఇటు లారీ యజమానులు గాలిస్తున్నా ఫలితం దక్కకపోవడంతో బాధితులు కొత్తగూడెం ఎస్పీని కలిసి పరిస్థితిని వివరించారు. దొంగలను పట్టుకుని తమకు న్యాయం చేయాలని ఎస్పీని కోరారు. తెలంగాణ సరిహద్దు నుంచి సత్తుపల్లి వైపు 30 కిలోమీటర్ల పరిధిలో నిఘా కెమెరాలున్నా అందులో ఒక్కటి పనిచేయడం లేదని లారీ యజమానులంతా ఎస్పీకి వివరించారు. ఇన్నేళ్లలో ఎప్పుడూ జరగని ఇలాంటి దోపిడీలు మొట్టమొదటిసారిగా వెలుగులోకి రావడంతో పోలీసులు సైతం సీరియస్ గా తీసుకున్నారు. దొంగల కోసం పోలీస్ బృందాలు ముమ్మరంగా గాలిస్తున్నాయి.